Virat chilli powder అన్ని రకాల వంటలకు, పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Hi, hello, నమస్తే, welcome back to iDream Media. ఈ రోజు మనతో ఉన్నారు సైకాలజిస్ట్ Sindhuja గారు. ప్రతి మహిళ కూడా ఈ రోజు ఎపిసోడ్ చూడాల్సిందే. ఎందుకంటే తన కుటుంబం కోసం, పిల్లల కోసం, భర్త కోసం తన లైఫ్ని, తన కెరియర్ని సాక్రిఫైస్ చేసే ప్రతి మహిళకి ఈ ఎపిసోడ్ అంకితం అనే చెప్పాలి. ఇక ఎపిసోడ్లోకి వెళ్దాం. నమస్కారం అండి.
హలో.
ఎవరైతే ఇప్పుడు తన కుటుంబాన్ని బాగా చూసుకోవాలి అని మొదటిగా కోరుకుంటారో ఆమె ఆ ఇంటికి అమ్మాయి ఉంటుంది, ఆ భర్తకి భార్య అయి ఉంటుంది, ఆ పిల్లలకి తల్లి అయి ఉంటుంది. అంటే ఒక ఉమెన్ పాయింట్ ఆఫ్ వ్యూ చూసినప్పుడు జస్ట్ ఏముంది, పిల్లల కోసం కెరీర్ ఆపేశారు, పని ఆపేశారు అన్నట్టే ఉంటుంది. బట్ ఇన్ కేస్ అదే ఒక అబ్బాయి చేయగలడా అంటే not possible, definitely no చెప్తారు. అంటే కెరీర్ని సాక్రిఫైస్ చేయడం అయి ఉండొచ్చు, తన లైఫ్ని ఇంకొకరి కోసం స్పెండ్ చేయడం అయి ఉండొచ్చు, అంత ఈజీ కాదు. బట్ ఆ టైంలో ఉమెన్ గో త్రూ అయ్యే విషయాలు ఏ విధంగా ఉంటాయి when they are very fond of their career, ఎలా ఉంటుంది వాళ్ళ situation?
So before we get into that, మనం అర్థం చేసుకుందాం హౌ అసలు ఈ స్టాండర్డ్ ఎట్లా ఫామ్ అయింది, that this norm that men should work and women should not అనుకుంటూ ఆ నార్మ్ ఎట్లా ఫామ్ అయింది అనుకుంటూ we'll look into that. So when you look at evolution, animal evolution different ఉండేది because women go hunting and get the food. But హ్యూమన్స్కి వచ్చేసరికి women are more focused on increasing the family number and men are more out there in the wild, out for weeks, days to get some food. So అట్లా అయ్యేసరికి అక్కడ నుంచి నార్మ్ ఎట్లా సెట్ అయిపోయింది అని అంటే women are not capable of finding food because Physical strength అంత ఉండదు ఉమెన్కి.
Physical strength.
మనం ఎంత ఫైట్ చేయాలని, డిబేట్ చేయాలని చూసుకున్నా కానీ, when you actually look at it, women are not really that strong as men.
Human geography పరంగా we need to accept.
Physiological, anatomical base మనం అంత స్ట్రాంగ్ కాదు. సో దాన్ని బేస్ చేసుకొని you are not powerful enough or you can't protect yourself and you can't protect your offspring అనుకుంటూ ఆ నార్మ్ వల్ల it has been settled. And then slowly women are emotionally driven. So వాళ్ళు ఎట్లా అంటే they are more suited and they can understand family dynamics better. ఇప్పుడు ఉమెన్కి న్యాచురల్ క్వాలిటీ ఏంటిదంటే nurturing. Women want to nurture, women want to help, women want to have kids. And ఎట్లా అంటే ఇప్పుడు ఒక మదర్ పెంచినట్టు ఒక ఫాదర్ పెంచలేరు, because emotionally women will be very invested.
హ్మ్.
పడుకున్నా కానీ కిడ్ ఏడుస్తున్నాడా అనేసేసి ఏడవక ముందు ఒక సెకండ్ ముందే మమ్మీకి మెలకు వస్తుంది మదర్కి.
హ్మ్.
So that's she's that intuitive and connected to the kids. So అందుకనేసి ఫీమేల్ ప్రెజెన్స్ వాజ్ డిమాండెడ్. అప్పట్లో ఎలా అంటే women used to have kids up to age 40, 45 వరకు కూడా. ఒక 200, 300 years ముందు వరకు చూసుకుంటే అంత ఏజ్ వరకు కూడా she was at home having kids, nurturing kids and being very emotionally present. ఇప్పుడు అంత on a general basis, subjectively it can be different ఒక్కొక్క ఇండివిజువల్కి, బట్ జనరల్గా చూసుకుంటే women have more patience than men. Women are more emotionally understandable. అంటే పిల్లల్ని ఎక్కువ అర్థం చేసుకొని, ఫ్యామిలీ డైనమిక్స్ని ఎక్కువ అర్థం చేసుకొని, they can adapt themselves easily compared to men. So అందుకని they have stayed at home. So ఇప్పుడు ఆఫ్టర్ ఇండస్ట్రియలైజేషన్ ఎలా అయిపోయింది, ఆ నార్మ్ కంటిన్యూ అయ్యేసరికి slowly women lost their respect.
హ్మ్.
ఎట్లా అంటే నీకేం తెలీదు, నువ్వు ఇంట్లో ఉంటున్నావు, నువ్వు ఇంట్లో ఉంటున్న దానిలా ఉండు. బట్ ఇంట్లో ఉన్నా కూడా there so many things to dealt with. చాలా ఇంతకుముందు పెద్ద ఫ్యామిలీలో ఉంటుండే. Family used to consist of people more than 10 10, 15 people ఉంటుండే ఒక అండర్ వన్ రూఫ్.
yeah! హ్మ్.
అట్లా మనం పీపుల్తో డీల్ చేయాలి అంటే women mind is more capable of dealing with all of that.
వీళ్ళందరికీ వండి పెట్టాలి, చూసుకోవాలి, health and other things.
Yes, health కానీ, talking to everyone, listening to everyone, being more empathetic and అందరినీ ఒక రిథంలో మెయింటైన్ చేయాలి అన్న a woman body and mind was tuned for it.
హ్మ్. హ్మ్.
But men were more focused on having a social life and getting food onto the table.
Work. హ్మ్.
So అలా ఉండింది. అలా ఉండేసరికి స్లోలీ ఆఫ్టర్ ఇండస్ట్రియలైజేషన్ ఎలా అయిపోయింది అని అంటే ఉమెన్ని తక్కువ చేసి మాట్లాడడం జరుగుతుంది.
హ్మ్.
అంటే నీకు అదంతా తెలీదు, you don't know how this world functions, so you better stay at home, అట్లా అట్లా ఒక లేబుల్ చేసేసారు. బట్ స్లోలీ now ఇప్పుడు చూసుకుంటే we don't need that physical strength to survive in this world. You need that mental strength.
Mental strength. Which women have.
ఆ Women already have.
Yeah!
అట్లా చూసుకుంటే humans humans same on that level, same intelligence ఉంటుంది.
హ్మ్.
So if a woman chooses to, she should be able to work. And if she wants to have kids and nurture them, she should be also be able to do that with respect. తను ఏం చేసినా she should be respect and she should have that freedom by choice. So తను ఏం చేసినా కానీ not feeling like, okay, I have to do this అనుకుంటూ కానీ I'm getting to do this అన్న పర్స్పెక్టివ్ మనం క్రియేట్ చేయగలిగితే in a home, it will be happy. When even after she's quitting her job, ఇప్పుడు కరెంట్ సిచ్యువేషన్లో she is not just quitting a job, she might be quitting her passion. She might be getting some great rewards from her, satisfaction వస్తుండొచ్చు. She might be feeling that her purpose is getting fulfilled as a human. So you're not just taking away her ability to earn money, but her ability to function and feel satisfied in life. So అట్లాంటప్పుడు a woman will naturally feel very restricted. So అలా చేసినప్పుడు she is not choosing to be with kids, but she is forced to be with the kids. అట్లాంటి సిచ్యువేషన్లో will she be able to give 100% with the kids? లేదు. అప్పుడు తనకి ఎలా అనిపిస్తుంది అంటే, ఓకే, నేను ఇది చేసేదాన్ని, అది చేసేదాన్ని, బట్ ఇదంతా చేయలేకపోతున్నా because now I have kids, now I have a family, now I have a husband, I have to be with them. So once restricted, she will resent her husband and the born kids secretly. చెప్పకపోవచ్చు బయటికి, బట్ లోపల తనకి ఆ ఫ్రీడమ్ అనేది ఉండదు.
అంటే ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్న ఏ అమ్మాయికైనా లేదంటే ఏ లేడీకైనా కూడా ఆ ఫ్యామిలీ నుంచి ఎలాంటి సపోర్ట్ వెళ్తే బాగుంటుంది, ఆ ఫ్యామిలీ ముఖ్యంగా హస్బెండ్ నుంచి ఎటువంటి సపోర్ట్ ఉండాలి, అత్తమామల నుంచి ఎటువంటి సపోర్ట్ ఉండాలి, దీని ఏం చెప్తారు దీనికి?
సపోర్ట్ అనేది కూడా it's very subjective. Support చేసే, ఇప్పుడు సపోర్ట్ చేసే వాళ్ళకంటే చెయ్యని వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు చుట్టుపక్కల.
True.
Constantly communicating with her husband. ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయాయి.
అవును.
సపోర్ట్ నీకు కావాల్సింది జస్ట్ ఫ్రమ్ హస్బెండ్.
అవును.
You don't have to really go to the in-laws and talk. So even if it is in that case, talking it out, and these families expect a woman to be around a certain age. ఒక పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు కొంచెం పెద్దగా అయ్యేంత వరకు వాళ్ళ ఇంట్లో ఉంటే బాగుంటుంది అని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు. Because when you look at it, even that is true. Kids need at least one parent to be around them. అట్లా లేకపోతే చాలా డిస్రెగ్యులేషన్స్ అవుతూ ఉంటాయి వాళ్ళకి. A kid should be exposed to ఒక పేరెంట్ ఉండాలి. అంటే కాన్స్టెంట్గా చుట్టూ వాళ్ళ చుట్టూ వాళ్ళ తోకలాగా కాదు. Like, okay, I have a safety net, I can reach out to my parent any time I want అన్న సేఫ్టీ నెట్ క్రియేట్ చేయగలగాలి. So in that, by while also creating that safety net, you should also focus on communicating with your family. వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పటం. అర్థం చేసుకోవట్లేదు అని అంటే అట్లా మనం ఆపేస్తే మన మీద ఇంకా ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది.
True.
Ultimately the woman will be at loss if she is not doing what she loves. So somehow finding a way out of it.
అంటే ఏదై ఉంటుంది.
First, being smart about it, being ఇప్పుడు she wants to run a business, she wants to do or go to a 9 to 5 job. అట్లాంటప్పుడు being little patient, sitting out with the kids, talking with the ఇప్పుడు ఎవరైతే ఉంటున్నారో ఫ్యామిలీలో వాళ్ళతో మాట్లాడి, I want do this, if I do that I will be, that's a way to be a better mom. ఇప్పుడు నాకు ఆ సాటిస్ఫాక్షన్ లైఫ్ నుంచి నాకు అది వస్తుంది అని అంటే నేను ఇది కూడా చేయగలను అనుకుంటా.
ఆర్ రెండు చేయగలను అని చెప్పేసి ఒప్పించడం.
యా, ఒప్పించినా ఒప్పించకపోయినా you have to find a way to do it, because only through that you as an individual will get happiness, fulfillment.
Get an identity.
And naturally అయితే women can be pretty occupied with nurturing. If they want to do something out of passion, they should be allowed. And if that is not being accommodated for her, she should definitely pursue, because ఒక మనిషిని వాళ్ళ లైఫ్ గోల్స్ నుంచి మనం రీచ్ అవ్వకుండా మనల్ని వెనకకు లాగేస్తే, వాళ్ళని వెనకకు లాగేస్తే, that will not just reflect on that part of their life. They won't be a good wife, they can't be a good mother, they won't feel fulfilled inside to be a better version of themselves.
Wonderful information.
So ఇప్పుడు అవాయిడ్ ఎవరైతే అనుకుంటున్నారో, ఇప్పుడు ఇన్లాస్ కానీ గర్ల్స్ పేరెంట్స్ కానీ పెళ్ళి అయిన తర్వాత నువ్వు వర్క్ చేయొద్దు, you have to be a mom అని చెప్తున్నారో, they have to understand that ఈ విధంగా మనం ఆమెని రెస్ట్రిక్ట్ చేస్తుంటే you are cutting off the chances of her being a good mom and a good wife.
Restriction.
Because నువ్వు ఒక మనిషిని కంట్రోల్ చేస్తున్నావు వాళ్ళ లైఫ్ అంటే, ఓకే నా కంట్రోల్ చేయండి నా లైఫ్ని అనేసి పపెట్ స్ట్రింగ్స్ ఇచ్చేది.
<chuckles> ఎవరెవరు అండ్ బట్ కంట్రోల్ చేసే వాళ్ళు అది ఎంజాయ్ చేస్తారు కదా! పవర్ ఉంది నాకు, ఆ పవర్ ఉంది అనేది కొంతమంది ఈగోయిస్టిక్ ఎంజాయ్మెంట్ అనేది ఉంటుంది.
Yes. They also need to understand that's not the way to how it works.
What about
If you want your son to have a good wife and a good mother for your grandchildren, you have to let your son, daughter-in-law a little loose and let her live her life. Fulfilled అనిపిస్తేనే she will come here and be her better version. Control చేయడం ఎవరి లైఫ్ అన్న, be it man or woman, it's not okay. That will reflect on many different places.
So more control అంటే అనడం కంటే కూడా ఎక్కువ లవ్ ద్వారానే ఈ ఆక్యుపేషన్ అనేది ఉంటే చాలా బాగుంటుందని మీరు చెప్తా ఉన్నారు. డెఫినెట్లీ వండర్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇది. ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకుని లైఫ్లో వాళ్ళు పాటించడం మొదలు పెడితే there will be much more better families అని చెప్పొచ్చు. And thank you so much for that.
Yes.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.